హాయ్ అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. ఈరోజు నేను ఒక ఏ ఏమంటారు అని చెప్పాలంటే డేరింగ్ అండ్ డాషింగ్ పని చేస్తాను. మా ఆయన భయపడుతున్నారు నేను ఆ పని చేయలేనని, కానీ చేసి చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే అసలు దానికంటే ముందు చూపిస్తాను మీకు. ఆగండి ఆగండి. ఇక్కడ చూసారా, ఈ గొయ్యి తీశారు కదా, ఇది ఎర్త్ వైర్ ఎర్తింగ్ కోసమా? ఏం దేనికోసం?
ఎర్తింగ్ ఎర్తింగ్
ఎర్తింగ్ కోసం అంట తీశారు. సో వాటి కోసం గొట్టాలు తెచ్చారు. సో ఒరే ఇలా పట్టుకోరా, ఇలా పట్టుకోరా.
ఏంటంటే
ఇవి ఇవి ఎర్తింగ్ వైర్ కోసం తీసుకున్న గొట్టాలు. ఇందులో బొగ్గు, ఉప్పు, ఇంకేం వేస్తారు?
రాగి పైప్ పెడతారు.
బొగ్గు, ఉప్పు, రాగి పైపు అన్నీ పెట్టి ఎర్తింగ్ అంటే మనకి ఏంటంటే కరెంటు చేసా కరెంట్ పని అంతా అయిపోయినాక నార్మల్గా మనం ఇళ్ళల్లో స్విచ్లు ఆన్ చేసేటప్పుడు షాకులు కొడుతూ ఉంటాయి కదా, అవి జరగకుండా ఉండాలంటే ఎర్తింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పి ఇంకా మా ఆయనేమో అదేంటది, ఏ current, solar solar current పెట్టిద్దాం అనుకుంటున్నారు.
solar
దానికోసం అని చెప్పి మూడు ఎర్తింగ్ వైర్లు ఉండాలన్నారు కదా ఆయన, అందుకోసం అని చెప్పి ఇవన్నీ తెప్పించారు. ఇప్పుడు దానికోసం ఆ గొయ్యి తీశారు. ఆ గొయ్యిలో ఏం చేస్తారు?
కాదు, ఎర్త్ వైర్స్ పెడతారు.
ఎర్త్ వైర్స్ పెడతారు అంటే దాంట్లో అవి పెడతారు, దాంట్లో
అది ఏం చేస్తారు?
అవి అదే నాకు అర్థం అంటే ఈ గొట్టాల్లో వైర్ పెడతారా?
గొయ్యిలో పెడతారు.
గొట్టాలు అందులో కలుస్తారు.
అది ఫస్ట్ దాంట్లో తవ్వుతారు ఆంటీ, వైర్స్ దా దాంట్లో పెట్టి వైర్స్ మొత్తం అక్కడ కనెక్షన్ ఇచ్చి దాంట్లో తవ్వుతారు.
సరే, నాకంటే నీకే చాలా తెలుసురా. ఏముంది అంటే నేను ఎప్పుడు చూడలేదు కదా, ఇదే ఫస్ట్ టైం. సో అది
అవి మెటీరియల్ ఫిల్ చేయడానికి అవి మెటీరియల్స్ అవి పెట్టి అందులో పెడతారు.
ఉప్పు బొగ్గు అవన్నీ ఫిల్ చేసి వైర్లు పెట్టి పెడతారంట. మా ఆయన నాకు కరెక్ట్గా చెప్పట్లేదు. ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెట్టాలనుకుంటే మా ఆయనకే పెట్టండి. ఇప్పుడు నేను ఆ గొయ్యిలో ఆ గోతిలో దిగుతాను చూడండి, చూపిస్తాను. ఏంటంటే పల్లెటూరు అమ్మాయి పరువు నిలబెట్టేయాలన్నమాట మనం ఈరోజు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పల్లెటూరు అమ్మాయి పలు పరువు నిలబెట్టబోతున్నాను నేను గొయ్యిలో దిగి. వీడు చెప్తున్నాడు, నాకు తెలీదు ఆ ఎర్తింగ్ ఆ గోతిలో ఆ గొట్టాలు పెట్టి వైర్లు పెట్టి కనెక్షన్ ఇస్తారంట. వీడి దగ్గర నేర్చుకున్నా, I mean తెలుసుకున్నాను నేను. ఇప్పుడు నేనే చూడండి దిగుతాను.
చెప్పులు తీయు, ఎలా రావాలో కూడా తెలియదు.
అరే నువ్వు ఇక్కడ నుంచి వీడియో ఎలా పట్టుకోరా, ఇక్కడ నుంచి పట్టుకో.
చెప్పులు తీయి, స్టైల్గా వచ్చావు కానీ జారుతావు.
సరే చెప్పులు తీస్తున్నాను, ఆగు మరి రెండు వైపులా నేను.
అటు రాదు, ఇటురా. జారిపోతే అందులో డైరెక్ట్ పడతావు. అక్కడ పట్టుకోవడానికి ఏం లేదు. కిటికీని పట్టుకోవే,
అయ్యో నువ్వు నాకేం చెప్పక్కర్లే, నేను ఊర్లో ఉన్నప్పుడు చెట్లు తోటలు అవన్నీ తిరిగి చెట్లెక్కి పుట్టలెక్కి
ఇది మీ ఊరు కాదు సిటీ. అది పట్టుకోకు.
ఏది పట్టుకోవద్దు.
కిటికీ ఓపెన్ చేసి కిటికీని పట్టుకో. అది తీయు డోర్.
ఎందుకు చెప్తావు సోది, నేను దిగుతా కదా. ఎవరనుకున్నావు ఇక్కడ? ఎస్ చూసారా,
అక్కడ వద్దు, బాగాలేదు, రఫ్గా ఉంది గీరేస్తా.
ఏం చేయమంటున్నావు అయితే నన్ను?
అదేం దిగలేవు, దిగలేవు అక్కడ.
ఆంటీ లేకపోతే చెప్పులు వేసుకోండి ఆంటీ.
నేనేం అవ్వను, నువ్వు నన్ను టెన్షన్ పెట్టేస్తున్నావు.
ఆంటీ లేకపోతే మెల్ల ఇట్లా ఇట్లా కార్ అట్లా పెట్టేసి కూర్చొని ఇట్లా దిగేసేసి.
అలా అవ్వదు మధ్యలో.
కానీ దిగిన తర్వాత ఎగ్గలా లేదా అదే పెద్ద డౌట్.
ఎక్కడ
ఆంటీ లేకపోతే అక్కడ రాయి ఉంది కదా ఆంటీ ఒకటి,
అది నిచ్చెనేసుకొని ఎక్కుతారు, అలా ఎవరు దిగిపోరు దానికి.
ఇందులో ఏముండవు కదా పాములు కూడా.
ఏముండదు ఆంటీ.
అక్కడ ప్లేస్ లేదు దిగడానికి, నేను చెప్తా జారిపోతావు. అటు ఎందుకు వెళ్ళావు కార్నర్ గిట్రా కావాలంటే.
నేను దిగాలంటే నువ్వు నన్ను ఊరికి టెన్షన్ పెట్టేస్తే నేను ఎలా దిగుతాను?
కార్నర్ జారిపోయి దబ్బని పడిపోతావు ముందుకి.
ఎందుకు జారిపోతామో? నేనేం నువ్వు అనుకున్నావా ఏంటి జారిపోయి పడిపోవడానికి? కాకపోతే మట్టి లూజ్గా ఉంది, ట్రై చేద్దాం. ఇంత చిన్న గోతులకు దిగలేమా ఏంటి మరీ చెప్తున్నావు? లే.
గెంతేయాలి అక్కడ నుంచి, అంతంతసేపు చేస్తే అవ్వదు.
Yes, successfully.
అది ఎక్కేటప్పుడు కూడా రాయి పైకి ఎక్కండి.
ఇంత చిన్న గోతికి ఎంత టెన్షన్ పెట్టేసి ఎంత బిల్డప్ ఇస్తున్నాడో తెలుసా?
చేస్తాను.
చిన్నప్పుడు అయితే ఇంతకంటే పెద్ద గోతుల్లో దిగినాం మేము. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆయనతో ఛాలెంజ్ చేశాను. మా ఆయన ఓ తెగ భయపడిపోయాడు. నేను చూడండి ఎంత చక్కగా భయం లేకుండా దిగిపోయాను. ఏ ఎంతైనా మరి పల్లెటూరు అమ్మాయిలు అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో పల్లెటూరు అమ్మాయిలు పరువు పడతారా? పల్లెటూరు అమ్మాయిల పరువు నిలబెట్టేశాను. సో మా ఆయనకి నాకు జరిగిన ఛాలెంజ్లో నేనే గెలిచా.
పాములు ఉన్నాయనుకో
పాములు ఎక్కడుంటాయిరా?
అలా
పాములు ఇక్కడ ఉండే రా అబ్బాయి.
అచ్చా.
మీ నీకు తెలుసా, మేము చిన్నప్పుడు ఆ పెద్ద పెద్ద మామిడి తోటలు ఉంటాయా, ఆ తోటల్లో పెద్ద పెద్ద గట్ల మీద పుట్ల మీద తిరిగామన్నమాట.
చెరి
మా ఆయన తెగ భయపడిపోయారండి ఈ మాత్రం దానికి. మేము చూడండి, చిన్నప్పుడు మా స్కూల్ చుట్టూ ప్రహరీ కూడా చాలా పెద్దది, ఈ మాత్రం హైట్లో ఉండేది. అది చాలా సన్నగా ఉండేది పైన, దాని మీద ఓ తెగ నడిచేవాళ్ళం మేము, ఫాస్ట్గా నడిచేవాళ్ళం. సో అలాంటప్పుడు ఇవన్నీ మాకు పెద్ద లెక్క చెప్పండి. ఆగు ఎక్క చెప్ చూపిస్తారు. కాకపోతే ఇక్కడ ఇసుక జారుతుంది అందుకే కొంచెం.
అక్కడ ఎక్కేసేయండి ఆంటీ. అయిపోయింది,
ఇప్పుడు వచ్చాయి కదవా, మళ్ళీ పడేలాగున్నావు నీకన్నా హైట్ ఉంది.
డన్, మిషన్ సక్సెస్ అయ్యింది సారా. చిన్నప్పుడు ఇలాగే, చిన్నప్పుడు ఇల్లు కట్టేటప్పుడు పునాదులు తీస్తారు కదా, ఆ పునాదుల మీద నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలానే ఇలా ఇటొక్కాలు అటొక్కాలు వేసుకుని నడిస్తే ఎంజాయ్ చేసేవాళ్ళం తెలుసా. మేము ఆడిన ఆటలు ఇప్పుడు మీరు ఆడుతున్నారా చెప్పండి?
మనం మమ్మల్ని దించుతున్నావా చెప్పు.
ఇందులోనా? వద్దులే నాని, మీరు చిన్నపిల్లలు.
కింద పడతారు.
అలాని కాదులే, మీకు అలవాటు లేదు కదా.
నాకు అలవాటు ఉంది ఇది ఇలా ఇక్కడ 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 వరకు
ఇప్పుడు నేను అందులో దించాను అనుకో, మీ నాన్న నన్ను తోసేస్తాడు ఆ గోడ అవతల.
చెరి
ఓకేనా?
ఆడి దిగి పోతాడు ఆడు లైట్ వెయిట్ కాబట్టి.
స్టాప్ చేసి ఇప్పుడు మా ఆయన దిగుతాడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు ఈ ఇల్లు కట్టారు కదా, అప్పుడు ఈ చాక్లెట్ కవరు ఈ గోతులో అంటే నేలలో ఉంది, ఇప్పటికీ కూడా అలానే ఉంది చూడండి, చెక్కు చెదరలేదు. అంటే ఇది ఇవి ఎంత డేంజరో ఆలోచించండి.
ఏది చూపించమ్మా,
ఇందా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్
ఏ చాక్లెట్ అది?
అంటే అప్పుడు నేను ఏ టెన్త్ క్లాసో చదువుతున్నా, టెన్త్ ఇంటర్ ఇంటర్.
వెళ్ళు, ఇంకా అయిపోయింది.
అందుకనే ప్లాస్టిక్ని వాడటం తగ్గించాలన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మా ఆయనతో చేసిన ఛాలెంజ్లో నేనే విన్ అయ్యాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అప్పుడే నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.